నేను చెప్పినట్లే మీరు ప్రిపేర్ చేసుకోండి ఈ కషాయాన్ని. వాము, జీలకర్ర, సోంపు లైట్గా ఫ్రై చేసేసి నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ కషాయం చేసుకొని గోరువెచ్చగా తాగాలి. కొన్ని ధనియాలు, మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు వీలైతే. డైరెక్ట్గా వాడితే మాత్రం హీట్ చేస్తుంది, చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. సో మీరు ఫ్రై చేసి మాత్రమే వాడండి. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, హీట్ని హీట్ చేసే తగ్గించాలి మనము. ఒకవేళ వేడి చేస్తుంది అనిపిస్తే ఆల్టర్నేట్ డేస్లో తీసుకుంటూ ఉండండి. ఇవాళ తీసుకున్నారు, రేపు స్టాప్ చేయండి, మళ్ళీ ఎల్లుండి తీసుకోండి అలా. సో మరీ హీట్గా పొగలు కక్కేలా కాకుండా కొంచెం గోరువెచ్చగా తీసుకుంటూ ఉండండి. ఈ డ్రింక్ యాడ్ చేశాను, ఒక ten minutes fifteen minutes physical activity add చేశాను. చక్కగా నెలకు ఒక కేజీ రెండు కేజీలు తగ్గుకుంటూ తగ్గుకుంటూ రెండేళ్లలో ముప్పై ఐదు కేజీలు తగ్గాను. ఇంతకంటే నేను ఎక్కువ ఏది చేయలేదండి. ఫాస్టింగ్లు చేస్తే కాల్షియం తగ్గిపోద్ది, మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి, సయాటికా, వెన్ను నొప్పి. కాల్షియం తగ్గిందంటే ప్రతి బోన్ కూడా వీక్ అయిపోతుంది, మనకి అన్ని పెయిన్స్ వస్తాయి. మనం ఏది తినాలి ఏది తినకూడదు జస్ట్ అనలైజ్ చేసుకోవాలి. హెల్తీ ఫుడ్స్ తినాలి, అన్హెల్తీ ఫుడ్స్ అన్ని అవాయిడ్ చేయాలి. సో ఇలా ఏదో ఒక డిటాక్స్ డ్రింక్స్ తాగుతూ ఉంటే మన బాడీలో పేరుకున్నటువంటి ఎక్స్ట్రా వాటర్ కానీ ఎక్స్ట్రా ఫ్యాట్ కానీ చక్కగా బయటకు వచ్చేస్తుంది. ఆడవాళ్ళ బాడీ వేరు. ట్వంటీ ఫోర్ అవర్స్ జిమ్లో కూర్చొని జిమ్ చేస్తూ ఫ్యాట్ని కరిగిస్తూ కండలు పెంచే అంత ఈజీ ప్రాసెస్ కాదు ఇది. పిల్లల్ని చూసుకోవాలి, కుటుంబాన్ని చూసుకోవాలి, మమ్మల్ని మేము చూసుకుంటూ ఈ ఎక్స్ట్రా ఫ్యాట్ని కరిగించాలి మేము. సో డిటాక్స్ డ్రింక్స్ చాలా హెల్ప్ అవుతాయండి. మీరు ఎవరి మాటలు పట్టించుకోకండి, ట్రై చేయండి. Thank you.